ఏవైతే డిస్ట్రిక్ట్ రిసోర్స్ పర్సన్స్ ద్వారా మండల్ రిసోర్స్ పర్సన్స్కి ఏవైతే ట్రైనింగ్ జరుగుతూ ఉంది, ఆ ట్రైనింగ్కి ఈరోజు పరిశీలన చేయడం జరిగింది. నాతో పాటు DO గారు, ఇన్ఛార్జ్ డైట్ ప్రిన్సిపల్ గారు, మిగతా సెక్టర్ ఆఫీసర్స్, డిఎంఓ గారు అండ్ డిస్ట్రిక్ట్ రిసోర్స్ పర్సన్స్ కూడా అందరూ హాజరయ్యారు. సో ఇది ఫైవ్ డేస్ ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ జరుగుతూ ఉంది. నిన్నటి నుంచి స్టార్ట్ అయినాయి. ఇక్కడ డైట్లో మేజర్గా ఎస్జిటీస్ ఎవరైతే ఉన్నారో, సో ఎస్జిటీస్కి కూడా మళ్ళీ ఆ, వాళ్ళకి మండల్ వారీగా కూడా డివైడ్ చేసి ఒక్కొక్క ఆర్ఆర్ మండల్ది ఒక ఇట్లా బ్యాచ్ తయారు చేసి వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. సిమిలర్గా ఈ చిల్డ్రన్ విత్ స్పెషల్ నీడ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ పైన కూడా ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది జరుగుతుంది. సో చాలా ఇది మంచి ఆలోచన ప్రభుత్వంది. ఎందుకంటే ఇట్లా ట్రైనింగ్ ఉండడం వల్లనే మళ్ళీ వీళ్ళు ఇంటర్న్ మండలాల్లో మండలాల్లో కూడా ఇప్పుడు ట్యూస్డే నుంచి ఇట్లా ఒక ఫైవ్ డేస్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఉంటుంది. అక్కడ ఉన్నా కూడా ప్రతి ఒక్క టీచర్కి ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత వచ్చే విద్యా సంవత్సరంలో మనం ఇంకా వ- మంచి విద్యా బోధనం కూడా చేయడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇక్కడ టీచర్స్కి మేజర్గా ఏం సూచన ఇవ్వడం జరిగింది అంటే, ప్రభుత్వం గత మూడు సంవత్సరం నుంచి ఎట్లయినా ఇంగ్లీష్ మీడియం మన స్కూల్స్లో ఇంప్లిమెంట్ స్టార్ట్ చేయడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్క టీచరు ఇక్కడ వాళ్ళు ఏవైతే సబ్జెక్ట్స్ ఉన్నాయో ఈవీఎస్ కానీ, మ్యాథ్స్ కానీ, ఇంగ్లీష్ కానీ, సో ఆ ప్రతి ఒక్క సబ్జెక్ట్కి తప్పకుండా వాళ్ళు ఇంగ్లీష్ మీడియంలో కూడా అర్థం చేసుకొని మళ్ళీ మండల్ లెవెల్లో కూడా ఇంగ్లీష్ మీడియంలో ఆ సబ్జెక్ట్కి విద్యా బోధనం కూడా చేయాలి. ఇక్కడ డిస్ట్రిక్ట్ రిసోర్స్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మండల్ రిసోర్స్ పర్సన్స్తో ఒక సంబంధం, ఒక రిలేషన్షిప్, ఒక బాండింగ్ కూడా తయారు చేయాలి. ఆ bonding throughout the academic year అయితే మళ్ళీ ఏమైనా డౌట్స్ ఉన్నా, ఏమైనా క్లారిఫికేషన్స్ ఉన్నా ఇట్లా మనం ఎప్పటికీ అప్పుడు అది పరిష్కారం కూడా చేయడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ ఫైవ్ డేస్ ట్రైనింగ్ ఇక్కడ DO గారు ఆధ్వర్యంలో మంచిగా జరుగుతూ ఉంది. ఇక్కడ అటెండెన్స్ కూడా మనం మానిటర్ చేస్తున్నాము. ఎవరైతే రావట్లేదు వాళ్ళకి కూడా మళ్ళీ ఇన్ఫార్మ్ చేసి వాళ్ళకి కూడా పిలవడం జరుగుతుంది. సో హండ్రెడ్ పర్సెంట్ కూడా అటెండెన్స్ కూడా ఇన్షూర్ చేస్తూ ఫైవ్ డేస్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ కూడా సక్సెస్ఫుల్ చేయడానికి చర్య కూడా తీసుకుంటున్నాం. Thank you.